నిన్న ఒక వాళ్ళ వైసీపీ కార్యకర్త మర్డర్ జరిగిందని రాప్తాడు కాన్స్టిట్యున్సీలో వారిని పరామర్శించడానికి మాజీ ముఖ్యమంత్రి గారు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు రాప్తాడు హెలికాప్టర్లో వెళ్ళారు. వారు వెళ్ళేటప్పుడు హెలికాప్టర్కి ల్యాండ్ ఉంటుంది, దానికి పర్మిషన్ ఉంటుంది, కన్సర్న్ ఎస్పీ వారి యొక్క పర్మిషన్లు వాళ్ళన్నీ తీసుకొని దాన్ని బట్టి వాళ్ళ స్కేలు ఏ విధంగా బందోబస్తు ఇవ్వాలనేది ఉంది. వారికి తగిన విధంగానే బందోబస్తు ఏర్పాట్లన్నీ చేశారు అక్కడ పోలీస్ స్టేషన్లో. మనం చూసిన దాన్ని బట్టి కానీ, విజువల్స్ బట్టి కానీ, ఏదైనా కానీ రాప్తాడు కాన్స్టిట్యున్సీలో ఆయన పరామర్శించేదానికి ఆ ఇంటికి వెళ్తున్నారు కాబట్టి వారికి ఏ యొక్క స్కేల్లో బందోబస్తు ఇవ్వాలనేది వారికి ఆల్రెడీ why కేటగిరీయో లేదా జెడ్ కేటగిరీయో ఏదైనా డిజిగ్నేటెడ్ ఐజీపీ ఇంటెలిజెన్స్ వాళ్ళంతా కూడా డెత్ పర్సెప్షన్ రిపోర్ట్ అని తయారు చేస్తారు. ఒక యొక్క లీడర్కి ఏమి ఇవ్వాలా, ఏ బందోబస్తు ఇవ్వాలా, ఏ సెక్యూరిటీ ఇవ్వాలనేది వాళ్ళకి బ్లూ బుక్స్ కానీ ఏదైనా కూడా ఇంటెలిజెన్స్ గైడ్ లైన్స్ ఉంటాయి. దాని ప్రకారం వారి సేఫ్టీ మెజర్మెంట్స్ కోసం వాళ్ళు ఇచ్చారు. ఆ విధంగా బందోబస్తు కూడా ఏర్పాటు చేశారు. మరి అక్కడ విపరీతమైన క్రౌడు, మరి ఆయన ఆయన క్రేజ్ తోటి కానీ ఆయన ఫాలోవర్స్ కానీ ఎవరో ఒకరు కానీ అసాంఘిక శక్తులు కానీ ఎవరైనా వచ్చారేమో అదన్నీ ఐడెంటిఫై చేయాల్సిన బాధ్యత ఉంది. హెలికాప్టరు కొంచెం డ్యామేజ్ అయినట్టుగా వార్తలు రావటం కానీ అన్నిట్లో కూడా విరలైపోయింది అది. ఆ సందర్భంగా మరి మాజీ ముఖ్యమంత్రి అయి ఉండి ఐదు సంవత్సరాలు ఈ రాష్ట్రాన్ని పరిపాలించి బడుగు బలహీన వర్గాలకు అన్ని ఇల్లు ఇల్లు కట్టించేసి అన్ని సంక్షేమ కార్యక్రమాలు చేసి అన్నటువంటి వాడు ఆయన. మరి పోలీసు వారు కూడా అన్ని అన్ని రకాల వాళ్ళు ఉంటారు కదా, బడుగు బలహీన వర్గాలు ఉంటారు, అన్ని వర్గాలు ఉంటారు, అందరూ కూడా ఉద్యోగంలో చేరతారు. ప్రభుత్వ ఒక ఎస్ఐ కావాలంటే it is not a joke. ఒక కష్టపడి చదువుకొని గ్రాడ్యుయేట్ కానీ పోస్ట్ గ్రాడ్యుయేట్ కానీ ఇంజనీర్స్ కానీ ఇప్పుడు ఇంజనీర్ ఎస్ఐస్గా వస్తున్నారు. వాళ్ళు కాంపిటేటివ్ ఎగ్జామినేషన్స్ ఒక వన్ స్టార్ అని టెస్ట్ అని పెడుతున్నారు. దాంట్లో రన్నింగ్ రేస్ కానీ హై జంపు, లాంగ్ జంపు అన్నీ కూడా చేసిన తర్వాతనే క్వాలిఫై అయిపోయిన తర్వాత హైట్, వెయిట్, వాళ్ళ యొక్క పారామిలిటరీ పారామీటర్స్ ఉన్నాయి. దాన్ని అయిపోయిన తర్వాత రిటర్న్ టెస్ట్ రాయటం, ఇవన్నీ రాసిన తర్వాతనే కష్టపడితేనే వస్తున్నాడు ఎస్ఐగా ఎవరైనా కానీ. వారికి ఆపాదించాల్సిన అవసరం లేదు. అది ట్రాన్స్పరెంట్గా జరిగింది. ఏ గవర్నమెంట్ అయినా కానీ ఒక ఎస్ఐని సెలెక్ట్ చేయాలంటే ట్రాన్స్పరెంట్గానే చేశారు. ఇది వైసీపీ గవర్నమెంట్ కానీ, టీడీపీ గవర్నమెంట్ కానీ, కాంగ్రెస్ గవర్నమెంట్లో కానీ, ఎవరి గవర్నమెంట్లో అయినా కూడా ట్రాన్స్పరెంట్గా జరుగుతుంది. దాని మీద క్రిటిసిజం ఏం లేదు. అంటే వాళ్ళు పక్కాగా కష్టపడి ఎవరి యొక్క ప్రమేయం లేకుండానే ఎస్ఐ అనే అతను సెలెక్ట్ అయితే వారు ట్రైనింగ్ అయిపోయి, అకాడమీలో ట్రైనింగ్ అయిపోయి, నిష్ణాతులు అయిపోయి, ప్రాక్టికల్ ట్రైనింగ్ అయిపోయి, గ్రేహౌండ్స్ ట్రైనింగ్ అయిపోయి, విఐపి ట్రైనింగ్లు అయిపోయి అన్నీ చేసి వాళ్ళు డ్యూటీలు చేస్తూ ఉంటారు. వారికి ఎవరితోటి అంటగాడాల్సిన అవసరం లేదు. వాళ్ళు ఇప్పుడు కూడా ఉండొచ్చు వన్ ఆర్ టూ పర్సెంట్ అక్కడ మరి ఎందుకు అన్నారు కానీ ఆ మాటలో ఒక మాజీ ముఖ్యమంత్రి గారు అనాల్సినంత ఇదేం కాదు, ఎక్కడా చూడలేదు. మేము కూడా ఎస్ఐగా డెబ్బై ఆరులో జాయిన్ అయ్యాము. వెంగళరావు గారు ముఖ్యమంత్రి గారు కానీ, చెన్నారెడ్డి గారు ముఖ్యమంత్రి కానీ, జనార్దన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు కానీ, ఇంకా అందరూ కూడా ముఖ్యమంత్రులు, ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రి కాలంలో కానీ, మన ప్రజెంట్ సీఎం ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కానీ, ఇవన్నీ కూడా మేము మన రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు గారు ఉన్నప్పుడు, రోషి గారు ముఖ్యమంత్రి గారు ఉన్నప్పుడు, వీళ్ళందరూ ఉన్నప్పుడు కూడా మేము అన్ని పదవుల్లో చేసాము. ఈ విధంగా ఏ ముఖ్యమంత్రి కానీ ఎప్పుడు కానీ ఇట్లా ఒక పోలీసు వ్యవస్థ మీద కానీ పోలీసు కానీ గుడ్డలిప్పు తీస్తా అనేది ఆ వాడు ఎప్పుడు వాడలేదు. ఈయన కొంచెం చోట్ల మరి ఎందుకని ఆ బరస్ట్ అయ్యారో వారికే అర్థం కావాలా. ఏదన్నా తప్పు చేస్తే లోకల్గా ఎవరన్నా ఒక ఆఫీసర్ కానీ ఎవరన్నా కానీ ఆఫీసర్ తప్పు చేస్తే ఇమీడియట్లీ can react. ఆ విజువల్స్ పెట్టండి, వాళ్ళు తప్పు చేశారు, వాళ్ళ వల్ల ఇది జరిగింది, మాకు సెక్యూరిటీలో లోపం వచ్చింది కాబట్టి దీని మీద తగిన యాక్షన్ తీసుకోవాలని you can represent to the chief minister. తప్పే ఉంది, చీఫ్ మినిస్టర్కి చీఫ్ మాజీ చీఫ్ మినిస్టర్ రిప్రజెంట్ చేయడం తప్పేం లేదు. అట్లనే if you are no confidence on the government of Andhra Pradesh, then you can represent to the ministry of home affairs, government of India, లేదా ప్రైమ్ మినిస్టర్కి పంపొచ్చు. ఇవన్నీ కూడా చేసుకోవచ్చు. ఇవన్నీ ఉండి కూడా మనం మాట్లాడితే సభ్య సమాజంలో ఎవరు హర్షించరు. అభిమానులు అయితే చెప్తారేమో, ఓహో బాగా మాట్లాడాడు, పోలీసులు కూడా గట్టిగా మాట్లాడాడు కాబట్టి ఇదని వాళ్ళు హర్షిస్తారు. That is not correct. సామాన్యులు, మిడిల్ క్లాస్ వాళ్ళు కానీ ఎవరైనా కానీ, న్యూట్రల్ ఫెలోస్ కానీ, ఒక మేధావి వర్గం కానీ ఈ యొక్క మాటల్ని హర్షించదు. మేము కూడా హర్షించేదానికి లేము. ఈ యొక్క మంచి భాష కాదు, ఇది మంచి పద్ధతి కలదనమాట. ఎప్పుడు ఈ ఎప్పుడు ఈ యొక్క టెండెన్సీ రాలేదు ఆంధ్రప్రదేశ్లో. అది రాకుండా మున్ముందుగా జాగ్రత్తగా ఉంటే ఏ లీడర్స్ అయినా కానీ, ఏ ఏ యొక్క పార్టీ వాళ్ళైనా కూడా ఎవరిని కూడా తోలనాటి మాట్లాడకూడదు. ఒక అక్కడ జరిగింది ఇన్సిడెంట్ని then ఒక తయారు చేసేసి ఒక రిప్రజెంటేటివ్ ఇచ్చేసి తగిన అధికారికి ఇచ్చేసి వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవాలని అనాలి కానీ వాళ్ళ మీద అరవటం ఇవన్నీ కూడా అరిస్తే ఉపయోగం ఉంటుంది. అవన్నీ కూడా సమయ సమయం సందర్భం ఉండాలన్నమాట. ఈ యొక్క సమయం సందర్భంలో మాట్లాడాలి కానీ ఇదంతా కూడా పబ్లిక్లో యాంటీ వస్తుంది కానీ పాజిటివ్ రాదు. ఎవరో కొంతమందికి వస్తుంది, పది పదిహేను మందికి హుషారుగా ఉంటారు కదా, ఓ ఇది అని. అది మంచిది పద్ధతి కాదు. ఇది పోలీసు వ్యవస్థని కించపరిచే విధంగా మాట్లాడినట్టే ఉంది కానీ దీని మీద వాళ్ళ వాళ్ళ మనోభావాలను దెబ్బతీసేదానికి ఉన్నట్టుగా ఈ యొక్క ఆ మాటలు, ఆ అట్రెన్స్ మరి ఆ సందర్భం వారికే తెలియాల. ఇది మంచి పద్ధతి కాదని నా ఉద్దేశం.